క్రిప్టో వరల్డ్లో ఉండే పెద్ద పెద్ద ఏలియన్లు కూడా వారితో ఎదుర్కొనే ముందు 10 సార్లు ఆలోచిస్తాయి. ధ్రువ ఏదో విధంగా లేచి నిలబడి దేవాశ్రమంలోని తన గదికి వెళ్లి కూర్చున్నాడు. అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ప్రారంభమే ఇలా ఉంటే ముందు ముందు ఏం జరుగుతుందో అని ఆలోచిస్తున్నాడు. కానీ అప్పుడే ధ్రువ మనసులో తన తల్లి ఇంకా చెల్లి గురించి ఆలోచన వచ్చింది. అతను వారికిచ్చిన మాట గుర్తుకు వచ్చింది. దేని కారణంగా అతను భూమి నుండి కోట్ల మైళ్ళ దూరంలో ఉన్న క్రిప్టో వరల్డ్కి రావాల్సి వచ్చిందో, ఇంకా అతని బాబాయ్ పిన్ని మాట్లాడిన మాటలు అన్నీ అతని చెవుల్లో మార్మోగాయి.
మర్యాదగా చెప్తున్నా, ఇల్లు ఖాళీ చేసేయండి, లేకపోతే వేరేలా పంపాల్సి వస్తుంది.
నోరు అదుపులో పెట్టుకో చిన్నాన్న.
పెట్టుకోకపోతే ఏం చేస్తావు? మర్యాదగా ఇంటి నుండి వెళ్ళిపోండి, లేదా మా వాటా 3 కోట్ల రూపాయలు మాకు ఇచ్చేయండి.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి Pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.